లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం ఏమి చేయాలి? ఇల్లు సుఖశాంతులతో, సంతోషాలతో నిండిపోవాలంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి. లక్ష్మీదేవి అడుగుపెట్టిన ఇంట్లో ధనంతో పాటు వేటికి కొదవ ఉండదు. అయితే సరైన పద్ధతులు లేని ఇంట్లోకి లక్ష్మీదేవి రాదట. అవేంటో తెలుసుకుని జాగ్రత్త పడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుతీరే అవకాశం ఉన్నదని శాస్త్రం చెబుతుంది. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుని అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు, అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి ఉండదు. ఇల్లు కళకళలాడుతూ ఉండని చోట, ఇల్లాళ్లు ఎల్లవేళలా కంటతడి పెట్టిన వారి ఇంట లక్ష్మీదేవి నివసించదు. హృదయములో పవిత్రత లోపించినా, ఇతరులను హింసిస్తున్నా, ఉత్తములను నిందిస్తున్న లక్ష్మి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అనవసరంగా గడ్డిపరకలు తెంచినా, చెట్లను లక్ష్మీ కటాక్షం లోపిస్తుంది. సూర్యోదయ సమయంలో భోజనం చేసేవారిని, తడి పాదాలతో నిద్రపోయేవారిని, వివస్త్రులై నిద్రపోయేవారిని, తలక్రిందులుగా మాట్లాడేవారిని, తమ తలకు రాసుకున్న నూనె ఇతరులకు అంటించే వారిని కూడా లక్ష్మి వారించదు. పశుపక్షులను హింసించే చోట ఉండనే ఉండదు. సంపద మీద దురాశ ఎక్కువగా ఉన్నవారి ఇంట ఉండదు. సంపద మన ఆధీనంలో ఉండాలి కాని మనం సంపద ఆధీనంలో ఉండకూడదు. ఏకాస్త గర్వించినా, అహంకరము చూపిన ఐశ్వర్యం తగ్గిపోతుంది. సద్వినియోగమే సంపద పరమార్థము. అది విస్మరించినా లక్ష్మి వీడిపోతుంది. ఇదే శ్రీ మహాలక్ష్మి కటాక్ష రహస్యం.